తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి తల్లి ఇలాంటి భారీ షాక్ ఇస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. రష్మి అంటే తనకి చాలా చాలా ఇష్టం. ఇంట్లో చిన్నదైనా సరే కుటుంబ బాధ్యతలు మోస్తూ ప్రతి ఒక్కరికి చాలా గౌరవిస్తూ గౌరవప్రదంగా ఉంటుంది రష్మి. అలాంటి రష్మికి తన తల్లి తల్లికి రష్మి అంటే చాలా చాలా ఇష్టం. తన కొరకు ఏం చేయడానికైనా ఇష్టపడుతుంది రష్మి తల్లి. అలా ఎప్పుడైతే సుధీర్ని నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నానని ఎప్పుడైతే తన ఇంట్లో చెప్పిందో అప్పటి నుంచి కూడా మరి సుధీర్ కోసం పరితపిస్తున్న రష్మి వైపు తన తల్లి ఉండి చాలా చాలా సపోర్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక బంధువుల నుంచి, స్నేహితుల నుంచి ఎన్నో సూటిపోటి మాటలు రావడంతో ఇక ఇదంతా కాదు అని చెప్పి నేరుగానే రష్మి తల్లి రంగంలోనికి దిగినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నేరుగా సుధీర్ని రష్మిని ఇద్దరిని కూడా మరి తిరుపతి దేవస్థానానికి తీసుకొని వెళ్ళి అక్కడే ఇద్దరికి దగ్గరుండి పెళ్లి జరిపించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.